మరో 36 గంటల్లో పాకిస్తాన్పై భారత్ సైనిక చర్య, సంచలన వ్యాఖ్యలు చేసిన పాకిస్తాన్ మంత్రి. పహల్గాం పర్యాటకులపై ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈ పరిణామాల వేళ పాక్ మంత్రి ఒకరు కీలక వ్యాఖ్యలు చేశారు. రానున్న 24, 36 గంటల్లో తమ దేశంపై భారత్ సైనిక చర్య దిగే అవకాశం ఉంది. ఆ దిశగా న్యూఢిల్లీ ప్రణాళికలు రూపొందిస్తుందనేసి పాక్ మంత్రి సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించిన ఖచ్చితమైన నిఘా సమాచారం ఉందని పేర్కొన్నారు. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిస్పందనగా సైనిక దళాల ఉగ్రదాడికి ప్రతిస్పందనగా ఈ చర్య ఉంటుందనేసి నిఘా వర్గాల ద్వారా మాకు పూర్తి సమాచారం అందింది. భారత ప్రధాని మోడీ పాకిస్తాన్పై సైనిక చర్యకు త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చారనేసి పాక్ మంత్రి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ తీసుకుంటున్న ప్రతిచర్యలపై పాక్ సమాచార శాఖ మంత్రి అతావుల్లా తర్కార్ భారత్పై అక్కసు వెలగక్కారు. ఈ క్రమంలో న్యూఢిల్లీపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాక తాము కూడా ఉగ్రవాద బాధితులమంటూ ముసలి కన్నీరు కారుస్తున్నారు. పహల్గాం దాడిపై తటస్థ, పారదర్శక, స్వతంత్ర దర్యాప్తుకు సహకరిస్తామని తాము ఇప్పటికే ప్రకటించామన్నారు. అయినా సరే భారత్ తమపై సైనిక చర్య సిద్ధమవుతుందని ఆరోపించారు. దీనికి తమ నుంచి ప్రతిచర్య తప్పకుండా ఉంటుందని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో మంగళవారం జరిగిన కీలక సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్న సంగతి తెలిసిందే. సీమాంధ్ర ఉగ్రవాదం, దాని సూత్రధారులపై చర్యలు ఎప్పుడు ఎలా తీసుకోవాలన్న విషయంపై సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామని మోడీ స్పష్టం చేసినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ నేపథ్యంలోనే పాక్ నుంచి పై విధంగా స్పందన వచ్చింది. పహల్గాంలో ఏప్రిల్ 22వ తారీఖున పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన పాశవిక దాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి భారత్ తగిన సమాధానం ఇచ్చే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో గుబులుగా ఉన్న పాకిస్తాన్ పీఓకేలోని ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లను ఖాళీ చేయిస్తున్నట్లు తెలుస్తుంది. ఉగ్రవాదులను ఆర్మీ షెల్టర్లకు, బంకర్లకు తరలించడం ప్రారంభించినట్టు నిఘా వర్గాల ద్వారా సమాచారం. ఈ మేరకు నిఘా వర్గాలను ఉటంకిస్తూ జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. ఏదేమైనప్పటికీ భారత్పై పాకిస్తాన్ మరోసారి అక్కసు వెలగక్కింది. రాగల 24 గంటలు, నెక్స్ట్ 24 అవర్స్, రాగల 24 గంటలు లేదా 36 గంటల్లో పాకిస్తాన్పై భారత్ సైనిక చర్య దిగే అవకాశం ఉన్నట్టు పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి వెల్లడించారు. దీనిపైన మాకు దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉందనేసి మరియు త్రివిధ దళాలకు సైనిక చర్య తీసుకునే దిశగా త్రివిధ దళాలకు భారత ప్రధాని నరేంద్ర మోడీ పూర్తి స్వేచ్ఛనిచ్చినట్టు ఆయన మీడియా సమావేశంలో పాకిస్తాన్లో వెల్లడించారు. అంతేకాకుండా మేము కూడా ఉగ్రవాద బాధితులమే అనేసి, మేము కూడా ఉగ్రవాద బాధితులమే, మేము కూడా ఉగ్రవాదంగా నష్టపోయిన దేశంగానే ఉన్నామనేసి పేర్కొన్నారు. అంతేకాకుండా పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిపై తటస్థ దర్యాప్తుకు, పారదర్శకతకు తాము సహకరిస్తామని ఇప్పటికే ప్రకటించామనేసి, అయినా సరే భారత్ తమపై సైనిక చర్య దిగితే మేము తప్పకుండా దానికి ప్రతిచర్య తీసుకుంటామనేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. అయితే భారత్ కూడా పహల్గాం దాడిలో 26 మంది పర్యాటకులు, అమాయకమైన ప్రజల ప్రాణాలు కోల్పోవడం ఇది భారత ప్రధాని, భారత ప్రభుత్వం, భారత ప్రజలు తీవ్రమైన ఆగ్రహావేశాలతో ఉన్నారు. ఎందుకంటే అమాయకులైన పర్యాటకులను ప్రాణాలు తీయడం ఇది పూర్తిగా ఖండించాల్సిన విషయం. దీనిపైన ఖచ్చితంగా ప్రతీకారం తీసుకుంటాము. వారు ఏ భూమి సరిహద్దులో భూమి కొన దాక్కున్నా కానీ తీసుకొని చట్టం ముందు నిలబెడతామని నరేంద్ర మోడీ అన్నారు. అంతేకాకుండా ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న సూత్రధారులను ఖచ్చితంగా శిక్షిస్తామని ప్రధాని నరేంద్ర మోడీ ఇదివరకే ప్రకటించారు. ఏదేమైనప్పటికీ మొన్న జరిగిన ఉగ్రవాద దాడిలో మరణించిన కుటుంబాలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ఉగ్రవాదులను శిక్ష పడాల్సిందే. ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న, ఆర్థిక, సామాజిక, సాంకేతిక సహాయం అందిస్తున్న వారికి కూడా కఠినంగా శిక్షించాలనేసి భారత ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.